క్వశ్చన్ అంటే మీరు చెబుతున్న ఆన్సర్లో నుండి మాకు మరలా ప్రశ్నలు వస్తున్నాయి ఈ మతం ఎక్కడదే అంటారు అదే ఈ మార్గం ఈ ప్రభు స్థాపించిన ఈ మార్గం ఉందో ఇది ఇక్కడదే అంటున్నారు అయితే ఈ పరిసర ప్రాంతాల్లో మన భారతదేశంలో కొన్ని చోట్ల స్వార్థ చేస్తున్నప్పుడు అడ్డుకుంటున్నారు అంటే కొన్ని దేవాలయ దగ్గర దేవాలయాల దగ్గర కొన్ని కొన్ని గుడుల దగ్గర ఇలా అడ్డుకుంటున్నారు నిజానికి అసలు ఆ పరిసర ప్రాంతాల్లో సువార్త చేసే అధికారం క్రైస్తవులకు ఉందంటారా అసలు మన సువార్థ ఏంటి అయితే కొంతమంది అంటున్నారు వీధి సువార్థ కూడా అవసరం లేదని కొంతమంది పాస్టర్లు కూడా మాట్లాడుతున్నారు వీటి రెండింటిని గురించి మాకు వివరణ కావాలన్నా ఇది మనదే అయినప్పుడు మనం ఎందుకు స్వార్థ చేయకూడదు రైట్ మనదే ఈ దేశం మంది ఈ ప్రపంచం మంది మన నాయంది కానీ కానీ అదే స్టేట్మెంట్ అందరూ ఇవ్వచ్చు అదే స్టేట్మెంట్ ప్రతి మనిషి ఇవ్వాలి ప్రతి మనిషిని ప్రతి మనిషికి ఆ హక్కుంది నేను సువార్త చెప్తున్నాను నేను ఊరికి వెళ్ళాను ఎక్కడ అంటే గుంటూరు జిల్లా గుంటూరు జిల్లాలో ఒక చిన్న గ్రామం ఆ గ్రామంలో గ్రామానికి వెళ్ళాను నైట్ పడుకున్నాను బాగా లేట్ అయిపోయింది మీటింగు మీటింగ్ లేట్ అయిపోయిన తర్వాత మనోళ్ళు రావడమే తొమ్మిదిన్నర పదికొస్తారు పన్నెండు పన్నెండున్నరకు మీటింగ్ అయిపోయింది సరే అని వెళ్ళి పడుకున్నాను ఒక ఉదయం మూడున్నర నాలుగైంది నాలుగవ్వంగానే గంట కొట్టింది యహో వావాలను ఆశీర్దింపబడినవాడా లే సోమరి లే అంటుండో ఏ ఆకాశవాణి ఏంటి ఇది అనుకున్నాను బయటకు వచ్చి బొంగులు పెట్టినాడు ఇంతవి నేను పాస్టర్ గారిని అడిగాను ఏంటండి మరుసటి ఏంటండి పాస్టర్ గారు ఏదో సౌండ్ అవుతా సువార్త చెప్తున్నామండి అన్నాడు అబ్బో బల చెప్తున్నారు సువార్త ఇల్లు ఎలా చెప్తారు నిద్రపోయేవాడిని కెలికి లేపి సువార్తనా అది సువార్త కదా మనం చెప్పే చెప్పే మెసేజ్కు విసుకొస్తుంది ప్రజలకి విసుగు రాకుండా చేయాలి ఆ శుక్రవారం పూట మసీదుకెళ్ళి ఒకడు వారికి ఉన్న నిష్టలో వారికున్నటువంటి భక్తిలో వారికున్నటువంటి దైవభీతిలో మసీదుకెళ్ళి వస్తున్నారు నువ్వు ఆ మసీదు కానీ నిలబడుకొని అస్లాం లేకమ్ సాహాబ్ ఏలో అని చెప్పానికి ఇచ్చావనుకో ఏమంటాడు నాలుగు ఏస్తాడు ఏస్తాడు ఎందుకేడు అంటే మనకు ఒక కామన్ సెన్స్ ఉండాలి ఒక కామన్ సెన్స్తో మనం పనిచేయాలి ఉదాహరణకు ఎవరన్నా వాళ్ళ ఇంట్లో చనిపోయారు వాడి దగ్గరికి వెళ్ళి రికార్డింగ్ డాన్స్ పెడతారా పెట్టరు కామన్ సెన్స్ అరే దుఃఖంలో ఉన్నాడు దుఃఖంలో మనం కలిసి కొద్దిగా సాంతవన ఊరట ఇచ్చే పని చేద్దాం ఎవరింట్లో అన్న పెళ్లి జరుగుతోంది పెళ్లి జరుగుతుంటే వెళ్ళిపోయారు ఏడుతాం మనం ఏడం ఎందుకు ఏడం అది కామన్ అది కరెక్ట్ కాదది అది మనకు కూడా తెలుసు అలాగే మనం ఏదైనా క్రీస్తుని గురించి చెప్పాలి అని అంటే దానికి టెంపులే దొరికిందా మసీదే దొరికిందా అవసరం లేదుగా ఎందుకు చేయాలి అక్కడ సో మనమే కావాలని రెచ్చగొట్టేటటువంటి రెచ్చగొట్టేట్లుగా ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు ఇది మనది కాబట్టి మన నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను అని చేయకూడదు స్వేచ్ఛ అని అంటే విచ్చలు విడితనం కాదు యథేచ్ఛ వర్తన కాదు స్వేచ్ఛ అంటే స్వేచ్ఛ అంటే అవతలి వ్యక్తి మూడేంటి అవతల వ్యక్తి ఎలా ఉన్నాడు అవతలి వ్యక్తి ఎలా స్పందిస్తాడు అవతలి వ్యక్తితో నేను ఏం చెప్పాలి ఎప్పుడు పంచుకోవాలి అని సమయాన్ని చూసి ఆ సమయంలో మంచి స్నేహభావంతో గౌరవప్రదంగా ఆయనకు క్రీస్తును పరిచయం చేయాలి వీధి సువార్త చెయ్యాలి చెయ్యండి తప్పేమీ లేదు కానీ వీధి సువార్త పేరట గొడవలు పెట్టుకోవద్దు మొన్న కొందరు వెళ్ళారు క్రైస్ట్ గాస్పెల్ టీమ్ సంచులేసుకుని తెల్ల వేసుకుని పోయినారు పోతే అక్కడ వాళ్ళు అడ్డుకున్నారు వాళ్ళు వస్తే ఈడు కొట్టునికలుతున్నాడు ఆడు తిడితే ఈడు తిడుతున్నాడు ఏం చెప్తున్నావు నువ్వు ఏ పని అయితే చేయటానికి వెళ్ళావో దానికి కరెక్ట్గా ఆపోజిట్ చేస్తున్నావు నువ్వు అవసరమా లేదు ఎద్దగాలి ఆలోచన స్థాయిలో పైకి రావాలి మాధ్యమాలను ఉపయోగించండి మీరు చేస్తున్నటువంటి ఈ మాధ్యమ పరిచర్య ఎక్సలెంట్ మొన్న మొన్న జరిగిన ఆ డిస్కషన్ ఏడు లక్షల మంది చూశారు అందరూ క్రైస్తవులే చూసింటారా నో నో మన మాట ఉప్పు వేసినట్లుగా ఉంటే మన మాట తగ్గింపుతో ఉంటే మన మాట అవతలి వారు వారి భావజాలం ప్రకారంగా రెచ్చిపోతూ ఉంటే మనం మన భావజాలం ప్రకారంగా తగ్గించుకొని మాట్లాడితే ప్రజలను గెలవడం చాలా ఈజీ ప్రజలను గెలుస్తాం ఈ భావజాలంతోనే ప్రభువు ఈ లోకాన్ని గెలిచాడు మనం అలాంటి భావజాలంతోనే స్వార్త చేయాలి సో స్వార్త చేయండి ఇది మన దేశం కానీ సమయస్ఫూర్తి కలిగి చేయండి ఉదాహరణకు ఏదైనా వేరే గ్రామానికి మీరు వెళ్తున్నారు ఇక్కడ నుంచి ఒక టీం వేసుకుని అక్కడ అక్కడ ఉంటారు కదా క్రైస్తవులు ఒకవేళ ఉంటే వారికి ఇన్ఫార్మ్ చేయండి మేము వస్తున్నాం మేము చేయాలనుకుంటున్నాం మీకు మీకు సమీ మీకు సమయం వీలైతే మాకు మాకు కొంచెం మాకు తోడుగా ఉండండి మేము చేస్తాం వెళ్ళండి దగ్గరున్నటువంటి వాళ్ళతో ముందు పీస్ పర్సన్ అంటారు అంటే ఒక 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 సహృదయం ఉన్న వ్యక్తిని కలుపుకోండి అక్కడ కలిసి చేయండి మళ్ళీ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోండి ఇబ్బంది ఏమీ లేదు అలాగే మాధ్యమాలను వాడుకోండి అలాగే టెక్నాలజీ వాడండి సెల్ ఫోన్స్ వాడండి వాట్సాప్ వాడండి ఫేస్బుక్ వాడండి ఇవన్నీ మీరు చేసేవే కొత్తవేం కాదు అన్నిటిని మించి స్నేహం వాడండి స్నేహపూర్వకంగా ప్రజలను పట్టండి గృహదర్శనాలు చేయండి ఇవన్నీ ఏం కాకుండా ఊరికే పోయి చేతిలో ఉన్నది నువ్వు నువ్వు వాడి మూడేంటో తెలియదు అని ఏం ఎలా ఉన్నాడో తెలియదు ఇదిగో నువ్వు నమ్ముకుంటే పరలోకం అవుతావు లేక నరకం అవుతావు దేవుడు నేను సిగిని సిక్స్టీ ఫైవ్ చేస్తాడు ఈ మాటలన్నీ చెప్తే ఎవరండి వినేది ఎవరు వినరు మనం చెప్పే దాంట్లో మనకు క్లారిటీ ఉండదు వినే దాంట్లో వాళ్లకు క్లారిటీ ఉండదు అలా వద్దు ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక పద్ధతిగా గనక మనం చేస్తే మనం చాలామందిని గెలవచ్చు సో నా ఆన్సర్ ఏంటంటే ఇది మన దేశం కానీ సమయస్ఫూర్తితో ప్రజలను ఆకర్షించే విధంగా ఆకట్టుకునే విధంగా సువార్త పరిచర్యను చేయండి పరిచర్యలో క్రీస్తును రాజును పరిచయం చేయటం మన ఆలోచన అంతేకాని మన మతాన్ని పరిచయం చేయటం కాదు అక్కడే మనం మనం తప్పుదారి పడుతున్నాం ఓకేనా